నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ లో ఉన్న ఫీజు బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ అసెంబ్లీ ఎదురుగా ఉన్న గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్ద Telangana technical colleges employee association ఆందోళనకు దిగింది. అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించిన అధ్యాపకులు బకాయిలు విడుదల చేయాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షులు ఐనేని సంతోష్ కుమార్ మాట్లాడుతూ పెండింగ్ బకాయిలు ఉండటం వల్ల ప్రైవేట్ కాలేజీ యాజమాన్యులు తమకు వేతనాలు చెల్లించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వేతనాలు అందక పీహెచ్డీలు చేసిన తాము జొమాటోలు, ర్యాపిడోలు నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నామని అన్నారు.
అధ్యాపకుల ఐక్యత, అధ్యాపకుల ఐక్యత. ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ అధ్యాపకుల ఐక్యత, ఇంజనీరింగ్ అధ్యాపకుల ఐక్యత. విడుదల చేయాలి, విడుదల చేయాలి. రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కాలేజీల వ్యవస్థ రోడ్డు మీద పడ్డటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ప్రత్యేకంగా చూసినట్టయితే గత నాలుగు సంవత్సరాల నుంచి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయక ఇవాళ ఇంజనీరింగ్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులు ఆర్థికంగా, మానసికంగా రోడ్డు మీద పడే పరిస్థితి ఏర్పాటు చేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. కనీసం కనికరం లేకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ సొంత నిర్ణయాలతోటి ఇవాళ అధ్యాపకులను వారి గోసను కనీసం కూడా పట్టించుకోకుండా ఇష్టాను ఇష్టానుసారంగా వ్యవహరిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మేము ఒకటే తెలియజేసేది రాష్ట్ర ప్రభుత్వానికి, అయ్యా మీరు మీ ఇంట్లో నుంచి ఇవ్వడం మీ ఆస్తులను రాసిమ్మనట్లేదు. ఏదైతే విద్యార్థులకు చదువు చెప్పామో ఆ విద్యా బోధనకు ఇవ్వాల్సినటువంటి బోధన రుసుములను చెల్లించమని మేము తెలియజేస్తున్నాం. కానీ నీ ఆస్తులను గాని నీ ప్రభుత్వ ఆస్తులను గాని రాసిమ్మని మేము అడగడం లేదు. ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఫీజు రియంబర్స్మెంట్ ను విడుదల చేయాలి, విడుదల వారీగా విడుదల చేయాలి. లేని పక్షంలో మా కార్యాచరణను ప్రకటిస్తాం. ఏదైనా ప్రజల ప్రజల మధ్యలో తిరిగేటువంటి ప్రజానాయకులు మీరు, మరి ఇలా ఎంతో మంది నాయకులను తయారు చేసినటువంటి అధ్యాపకులను కనీసం పట్టించుకోకుండా వాళ్ళు నిర్లక్ష్యం వహించడం ద్వారా రోడ్డు మీద పడే పరిస్థితి ఏర్పాటు చేసినటువంటి మీరు ఇవాళ కనీసం కనికరం లేదు మీకు. ఇప్పటికైనా స్పందించి మా యొక్క ఫీజు రియంబర్స్మెంట్ ను విడుదల చేయాలని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇంజనీరింగ్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులకు కనీస వేతనాలు ఏడవ వేతన సంఘ జీతాలు ఉంటాయి. ఏడవ వేతన సంఘ జీతాలు చెల్లించకుండా ఇష్టానుసారంగా నా తాత్కాలిక జీతాలను చెల్లిస్తున్నటువంటి యజమాన్యం కూడా ఇవాళ ఇప్పటికైనా స్పందించడం లేదు. యజమాన్యం యజమాన్యం స్పందించి మరి ఇవాళ రోడ్డు మీదకి వచ్చినుంటే ఖచ్చితంగా రియంబర్స్మెంట్ వచ్చేది, మా వేతనాలు కూడా వచ్చేవి. మేము అడుగుతుంది ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మాకు వేతన సంఘ జీతాలు చెల్లించండి. ఇవాళ మేము అడుగుతున్నది మీ సొంత ఆస్తులను అడగడం లేదు.
తెలంగాణలో విద్యా సంస్థల బంధులు ఎట్లా కార్యక్రమం మనం చూస్తున్నాం. దేశ చరిత్రలనే, మన భారతదేశ చరిత్రలో ఒక రాష్ట్రంలో కాలేజీలు బంద్ చేయడం ఇది మొదటిసారి. మన రాష్ట్ర బడ్జెట్ రెండు లక్షల అరవై వేల కోట్ల బడ్జెట్ సంవత్సరానికి పెడితే దాంట్లో విద్యా వ్యవస్థ మీద రెండు వేల ఆరు వందల కోట్ల బడ్జెట్ ను కేటాయిస్తున్నారు. అంటే maximum one percent one point three percentage మాత్రమే మన రాష్ట్ర బడ్జెట్ లో విద్యకు కేటాయించేది. One point three percent budget ను కనీసం అలోకేట్ చేయక ఈ రోజు పద్దెనిమిది లక్షల విద్యార్థులు ఏదైతే ప్రతి సంవత్సరము junior college, degree college, M B A M B A M C A college, engineering college, pharmacy college, law కాలేజీలు పీజీ చేసే విద్యార్థులకు ఒక one point three percentage budget budget కూడా అల్లొకేట్ చేయలేకపోతుంది. అంటే విద్య మీద రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత మక్కువ ప్రేమ ఉందో ఇక్కడ అర్థమవుతుంది. ప్రతి విషయం నిన్న జరిగిన ఒక జేఎన్టీలో బి ఫార్మసీ ఎగ్జామ్ జరిగితే దాంట్లో అసలు విద్యార్థులకు అయోమయం, విద్యా సంస్థలు షట్ డౌన్ చేసేసినారు. విద్యార్థులు కాలేజ్ దగ్గరకు పోయి గంటలు గంటలు నిరీక్షణ చేసినారు. యూనివర్సిటీ అధికారులకు మేము కాల్ చేస్తే మేము ఎగ్జామ్ ఉంది అంటారు. ఇక్కడ విద్యా సంస్థలు బంద్ చేస్తారు. ఇక్కడ ఎగ్జామ్ లేక పిల్లలు అయోమయం గురి గురి అయిపోయి ఎనిమిది వేల అరవై రెండు మంది విద్యార్థులు ఎగ్జామ్ హాజరయ్యే వాళ్ళు ఉంటే దాంట్లో ఏడు వందల అరవై రెండు మంది విద్యార్థులకు హాజరైనారు. నిన్న ఆ విషయం పైన మేము యూనివర్సిటీ అధికారులను అడిగితే రిమైనింగ్ ఎవరైతే హాజరు కాలేదో వాళ్ళందరూ ఫెయిల్ అంటారు. కాలేజీలు షట్ డౌన్ చేసిర్రు, విద్యార్థులు రాయడానికి రెడీగా ఉన్నారు. నాలుగు సంవత్సరాల నుండి ఒక ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయట్లేదు. ఒక్కొక్క కాలేజీలో రెండు నుండి ఏడు నెలల జీతాలు ఇవ్వడం లేదు. టీచింగ్, నాన్ టీచింగ్ ఎవరికి జీతాలు ఇవ్వక పార్ట్ టైం జాబ్ గా జొమాటోలో, స్విగ్గీలో పార్ట్ టైం జాబ్ చేస్తున్నారు. ఈవినింగ్ హోటళ్లలో, రెస్టారెంట్ లో సర్వెంట్ గా ఇంజనీరింగ్.
మద్యానికి బానిసలుగా మారిన స్నేహితుల ముఠ దారిదోపిడీలకు పాల్పడుతూ ఎట్టకేలకు పోలీసులకు చిక్కారు. ఉత్తర మండల పరిధిలోని బేగంపేట మారేడుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో కత్తులతో బెదిరించి అమాయకుల నుండి దారిదోపిడీలకు పాల్పడుతున్న ఐదు మంది సభ్యుల ముఠాను అరెస్ట్ చేసినట్లు డీసీపీ రష్మి పెరుమాళ్ తెలిపారు. నిందితుల నుండి రెండు కత్తులు, రెండు సెల్ ఫోన్లతో పాటు నగదును స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. ఈ రెండు కేసుల్లో కార్ఖానాకు చెందిన ఆటో డ్రైవర్ రాజేష్ ప్రధాన సూత్రధారిగా జేబీఎస్ మడ్ఫోర్ట్ ప్రాంతాలకు చెందిన నరసింహ, కార్తిక్, పరశురాం, శివలు నేరానికి సహకరించినట్లు డీసీపీ తెలిపారు. నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించినట్లు వెల్లడించారు. ఇలాంటి వారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉంటూ పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు.
మేము రెగ్యులర్ కోర్టులో ట్రయల్ చేస్తానికి ఒక అప్లికేషన్ ఫైల్ కావాలి. అది జువెనైల్ జస్టిస్ బోర్డు ఉంది, అది చేస్తే మనం రెగ్యులర్ కోర్టులో ఫైల్ చేస్తాం.
ఇటు
మేడం.
కూడా తీసుకున్నారు. Okay madam. Thank you. అక్కడ పెట్టండి. నిరంజన్, అక్కడ పెట్టండి. ఈ రోజు మేము ఇది బేగంపేటలో ఆ, మొన్న అయిన ఒక డెకోయిటీ డెకోయిటీ కేసు, రెండు కేసుల గురించి అక్యూజ్డ్ డీటెయిల్స్ ఇస్తానికి ప్రెస్ మీట్ పెట్టాము. సో థర్డ్ రోజు జరిగింది ఇది, ఇట్ అరౌండ్ నైట్ అవర్స్ లో. సో రెండు కేసెస్ సేమ్ అక్యూజ్డ్ ఉన్నారు, డిఫరెంట్ విక్టిమ్స్ ఉన్నాయి. అండ్ డెకోయిటీ బుక్ చేసాం, ఎందుకంటే నంబర్ ఆఫ్ అక్యూజ్డ్ ఎక్కువ ఉన్నారు. సో దీంట్లో బేసిక్లీ ఒక టోటల్ సిక్స్ అక్యూజ్డ్ ఐడెంటిఫై అయ్యారు. ఫైవ్ ఇప్పుడు మా కస్టడీలో ఉన్నారు, ఒక అక్యూజ్డ్ అబ్స్కాండింగ్ ఉన్నారు. సో ఈ అక్యూజ్డ్ అందరూ friends and Mud Fort area, Sikh village ఆ ఏరియా అండ్ పికెట్ ఏరియా, ఈ దిస్ ఈ ఏరియాకి బిలాంగ్ అవుతారు ఆల్ ఆఫ్ దెమ్. అందరూ రూటీన్ గా నైట్ లో డ్రింకింగ్ చేసిన తర్వాత కలుసుకొని ఇట్లా ఏరియాలో తిరుగుతుంటారు. అండ్ థర్డ్ రోజు ఆల్కహాల్ తాగిన తర్వాత వీళ్ళు ఇట్లా ఆ, ఇట్లా డబ్బులు ఎక్స్టార్ట్ చేద్దామని ఆ ఇంటెన్షన్ తో ఏరియాలో వచ్చారు. సో దీంతో వీళ్ళు ఫస్ట్ రాజేష్ అని అక్యూజ్డ్, వన్నం రాజేష్, తనదే ఆటో ఇది, main auto which was used for the offence. ఫోటోలో కూడా ఉంది, అది సీజ్ చేశాం. ఈ ఆటోని యూజ్ చేసి వీళ్ళందరూ ఆ, బోయా నరసింహ, పూరవతి కార్తిక్, పరశురామ్, శివ అండ్ ఒకరు జూవినైల్ ఉన్నారు. ఆయన డీటెయిల్స్, పేరు డీటెయిల్స్ మేము రివీల్ చేయలేము. సో the six persons ఈ ఆటో బోర్డ్ చేసి ఆ, వాళ్ళు ఫస్ట్లీ ఈ గులాం గుల్ఫామ్ అన్- ఆ, మళ్ళీ సేమ్ ఆ ఏరియాలో వాళ్ళు జేబిఎస్ దగ్గర, almost Begumpet and Marredpally police station border area అది, జూబ్లీ బస్ స్టాండ్ దగ్గర ఆ ఏరియాలో మళ్ళీ సెకండ్ విక్టిమ్ కళ్యాణ్ అని పర్సన్, ఈయన క్యాంటీన్ వర్కర్ గా వర్క్ చేస్తున్నాడు వెంకటరమణ థియేటర్ కాచిగూడలో. అక్కడి నుంచి ఆయన రిటర్న్ వస్తున్న టైంలో ఈయన ఇంకా ఈయన ఫ్రెండ్ ఇద్దరు కలిసి వస్తున్నప్పుడు ఆ, ఈ పర్సన్ ని ఆపి, విక్టిమ్ ని ఆపి, మళ్ళీ సేమ్ ఎమోతోనే వాళ్ళని కొట్టి ఆయన దగ్గర ఒక eight thousand five hundred cash ఉండింది. ఆ క్యాష్ తన దగ్గర తీసుకొని మళ్ళీ జేబిఎస్ సైడ్ ఆటోలో అబ్స్కాండ్ అయ్యారు. సో ఇమీడియట్లీ నైట్ లో మా క్రైమ్ టీమ్స్, డిఐ బేగంపేట ఆ రోజు నైట్ డ్యూటీలోనే ఉన్నారు. ఆయన ఇంకా ఆయనతో పాటు బేగంపేట్ క్రైమ్ టీమ్స్ రెస్పాండ్ చేసి less than twenty four hours లో ఈ మొత్తం గ్యాంగ్ ని పట్టుకుంటాం జరిగింది. అండ్ దీంట్లో నోట్ చేయాల్సిన విషయాలు కొన్ని, ఆ, మొన్న కూడా when we had done the crime press meeting చేసినప్పుడు చెప్పాము, ఆ, ఇట్లాంటి కొన్ని నైట్ లో ఒఫెన్సెస్ ఇంక్రీజ్ అవుతున్నాయి. దీంట్లో ఒకటేమో ఫస్ట్ ఇన్సిడెంట్ అయినప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు విక్టిమ్స్. అది ఇచ్చినా మేము సెకండ్ ఒఫెన్స్ అవ్వకుండా we could have acted sooner. So again, our appeal to the public is, ఎప్పుడైనా ఇట్లాంటి ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు They should immediately call dial hundred or inform the local police. At least వాళ్ళ it can happen before them also. అలా అయినప్పుడు కూడా if they even if they are not the victims, వాళ్ళ ముందు జరిగినా వాళ్ళ ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తే ఇమీడియట్లీ వాళ్ళని ట్రాక్ చేస్తాం, ఈజియర్ అవుతుంది అండ్ ఫర్దర్ ఒఫెన్సెస్ కూడా ప్రివెంట్ చేయగలం. That is one. Secondly, దీంట్లో కూడా all the accused are only eighteen years old, eighteen to twenty age group లో ఉన్నారు అండ్ ఒక జువెనైల్ కూడా ఉన్నారు. So again our appeal to the public also, వాళ్ళ కమ్యూనిటీస్ లో there might be youngsters like this who are moving around at night time, ఏదైనా బై బైక్స్ మీద ట్రిపుల్ రైడింగ్ చేసుకుంటూ, చిన్న చిన్న ఒఫెన్సెస్ చేసుకుంటూ. సో పేరెంట్స్ అండ్ కమ్యూనిటీ కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది. ఇట్లాంటి యూత్ వాళ్ళ ఏరియాలో ఉన్నారంటే they can approach the local sector S I as well as local S H O. ఇట్లాంటి యూత్ ని వీల్ కౌన్సిల్ దెమ్. ఏదైనా డ్రగ్ అడిక్టెడ్ ఉన్నా, ఆల్కహాల్ అడిక్ట్ ఉన్నా రీహాబిలిటేషన్ సెంటర్ కి పంపించి వాళ్ళని మళ్ళీ రీఇంటిగ్రేట్ చేయగలము ఇంటూ సొసైటీ బిఫోర్.
బీహార్ ఎన్నికల ప్రచారంలో కేంద్ర మంత్రి లలన్ సింగ్ దళిత వర్గాలకు ఓటింగ్ కు దూరంగా ఉంచాలని చేసిన వ్యాఖ్యలపై మాజీ ఎంపీ హనుమంతరావు అంబర్పేట్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసి కేసు నమోదు చేయాలని కోరారు. అనంతరం వి హనుమంతరావు మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించడం జరిగింది. అలాంటి ఓటు పేదవానికైనా ధనవంతునికైనా ఒకటే రకమైన ఓటు హక్కు ఉంటుంది. దళితులను ఓటింగ్ కు దూరంగా ఉంచడం అంటే రాజ్యాంగాన్ని అంబేద్కర్ ను అవమానించినట్లుగా భావిస్తున్నామన్నారు. కాబట్టి అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి లలన్ సింగ్ పై కేసు నమోదు చేసి వివరణ కొరకు అంబర్పేట్ కు రప్పించాలని కోరారు.
ఫోటో కూడా దిగు.
బీహార్ కేంద్ర మంత్రి వైలేషన్ ఏదంటే సమాజంలో ప్రతి ఒక్కరికి ఓటేసే హక్కు ఉన్నది. వీళ్ళను ఎలక్షన్ కోడ్ను ఉల్లంఘించి పేదోళ్ళను ఆపమని చెప్పడం అనేది అంత దుర్మార్గం లేదు. ఇది ప్రజాస్వామ్యమా లేకుంటే డిక్టేటర్ రాజ్యమా అనే ఉద్దేశంతో కంప్లైంట్ చేసిన కేసు రిజిస్టర్ చేయాలి. ఆల్రెడీ పాట్నాలో కూడా ఇది పెద్ద వైరల్ అయింది. ఇక్కడ కూడా కేసు రిజిస్టర్ చేయాలనేది మా విజ్ఞప్తి. ఆయన పేరు అలియాస్ లలన్ సింగ్ అనే కేంద్ర మంత్రి ఓటర్లను బెదిరించి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలను రానియకుండా చూడాలని బెదిరియడం జరిగింది. దాని మీద అక్కడ ఉన్నటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ వాళ్ళు దాన్ని బాగా హైలైట్ చేశారు. ఇది ప్రజాస్వామ్యమా లేకుంటే డిక్టేటర్ రాజ్యం? ప్రతి ఒక్కరికి ఓటేసే హక్కు బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించాడు. పేదవాడు కావచ్చు, కోటీశ్వరుడు సేమ్, అతనికి ఒకే ఓటు, కోటీశ్వరుడు ఒకే ఓటు, పేదవానికి అదే ఓటు. ఇలాంటి దుర్మార్గం జరుగుతుంది కాబట్టి ఆల్రెడీ అక్కడ కేసు రిజిస్టర్ అయింది, ఇక్కడ కూడా చేయాలి. ఎందుకంటే ఇది ఒక కొత్త ఆలోచన అయింది. పేదవాడు ఓటు వేయొద్దంటే ఇది ఏమన్యాయం? ఇది ప్రజాస్వామ్యమా? అంబేద్కర్ రాజ్యాంగం ఏం రాశాడు? ప్రతి ఒక్కరికి ఓటు హక్కు, అది కోటీశ్వరుడు కావచ్చు, పేదవాడు కావచ్చు. కనుక ఇవాళ అంబర్పేట్ పోలీస్ స్టేషన్ లో సిఐ గారికి స్టేషన్ ఇన్ఛార్జ్ వారికి ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఈ సెక్షన్ ప్రకారంగా అతని కేసు పెట్టాలి. ఆ మంత్రిని కూడా ఇక్కడికి పిలిపియాలి. ఎందుకంటే ఇంకోసారి ఓటు కూడా ఓటర్లను, పేదవాళ్లను, బడుగు బలహీన వర్గాలను బెదిరించే కార్యక్రమం ఆగాలంటే ఒక సీరియస్ గా నిర్ణయం తీసుకుంటే ఇక ముందు ఎవడు కూడా ఓటర్లను బెదిరించే కార్యక్రమం కానీ, ఓట్లు వేయకుండా ఆపాలనే ఆలోచన కానీ ఉండొద్దన్న ఉద్దేశంతో as a O B C M P former convener గా, ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు ఎక్కడ అన్యాయం జరిగినా హనుమంతుడు అక్కడికి పోతాడు, వారికి న్యాయం చేస్తాడు. అదే కార్యక్రమం ఆ రాహుల్ గాంధీ న్యాయ లడై న్యాయ లడై చేస్తున్నాడు. న్యాయం గురించి పేదవానికి ఎక్కడ అన్యాయం జరిగినా అదే విధంగా ఆయన ఇంకో మాట చెప్పి, ఇవాళ డిఫెన్స్ లో కూడా అన్యాయం జరుగుతుంది, పది పర్సెంట్ వాళ్ళకి లాభం అవుతుంది, నైన్టీ పర్సెంట్ ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు అన్యాయం జరుగుతుందని వారు కూడా చెప్పడం జరిగింది. ఇదే నిదర్శనం బీహార్ లో ఏ విధంగా ఎన్నికలు జరుగుతుంది అనేది దేశ ప్రజలకు తెలియాలి. నరేంద్ర మోడీ ఎట్టి పరిస్థితుల్లో గెలవడానికి గతంలోనేమో ఓటు తీసేసే కార్యక్రమం చేశారు, ఓటు చోరీ చేశారు. ఇప్పుడు ఎన్నికల్లో ఓట్లు వేసే పేద ప్రజలను కూడా భయపెట్టించే కార్యక్రమాన్ని ఆపడానికి తప్పనిసరిగా ఇది లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఏర్పడుతుంది కాబట్టి తప్పనిసరిగా ఈ పోలీస్ స్టేషన్ లో ఇచ్చినటువంటి నా రిప్రజెంటేషన్ మీద యాక్షన్ తీసుకోవాలి, ఆయన మీద కేసు పెట్టాలనేది నా ఉద్దేశం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.